Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడంటున్నాడు, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ దేవుడు సమీపంగా ఉంటాడని. అంటే నిజముగా మొరపెట్టని వారు కూడా ఉంటారని చెబుతున్నాడు. సందేహంతో, అపనమ్మకంతో, అవిశ్వాసంతో మొరపెట్టేవారున్నారని మనకు తెలుస్తుంది ఈ మాటను బట్టి. ప్రియులారా, ఈనాడు ఎంతో మంది దేవునికి ప్రార్థిస్తారు, కానీ కొందరి ప్రార్థనలకే దేవుని యొద్ద నుండి జవాబు వస్తుంది. ఎంతో మంది దేవుడు నా ప్రార్థన వినడం లేదు, నాకు జవాబునివ్వడం లేదు, నా సమస్యలు తీర్చడం లేదు, ఫలానా వారు చూడు ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు, వారి కుటుంబంలో ఏ కష్టం లేదు, ఏ బాధ లేదు, అన్నీ మేలులే, మరి నా జీవితమేంటి ఇలా ఉంది, నా బ్రతుకెందుకు ఇలా దుఃఖంలో ఉంది అని తలుచుకొని బాధపడేవారు ఎంతో మంది ఉంటున్నారు కదా. ప్రియులారా, విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. హృదయపూర్వకంగా ఆ దేవునిని బ్రతిమిలాడాలి, యథార్థవంతులంగా ఉండాలి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. మనం అనుకోవచ్చు, అన్యులు దేవునిని ఎరుగని వారు ఈ విధంగా జీవించరు కదా అని. అవునండి, ఈ విధంగా జీవించరు, ఇట్టి యోగ్యత అనుభవం వారికి లేదు. కానీ ఒకానొక దినాన వారు ఎంతో కఠినమైన బాధను చూడవలసి వస్తుంది. కానీ మనం అలా కాదండి. ఇప్పటి నుండే మన బాధలో, మన కష్టంలో దేవునికి మొరపెట్టడం అలవాటు చేసుకుంటే తప్పకుండా ఆ దేవుడు రాబోవు దినములలో మనకు మంచి రోజులను అనుగ్రహిస్తాడు. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి దినము మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనలో పాపం లేదని అంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్లండి. క్రియల ద్వారానో, మాటల ద్వారానో, చూపులు తలంపుల ద్వారానో మనం నిత్యం పాపంలో పడిపోతూనే ఉంటాము. కాబట్టి ప్రతిరోజు మన పాపాన్ని ఒప్పుకొని ప్రభు రక్తంతో కడగబడితే మనం పరిశుద్ధులంగా చేయబడతాము. అప్పుడే దేవుడు మన మొరలను ఆలకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మనిషికి నిజమైన బాధ, అసలైన మొర ఎప్పుడొస్తుందంటే శ్రమలో ఉన్నప్పుడు, సమస్యల పాలైనప్పుడు, కృంగిపోయిన స్థితిలో పడిపోయిన వారిగా ఉన్నప్పుడే మన హృదయంలో నిజమైన మొర ఉంటుంది. శ్రమల పాలైన వారిలోనే ప్రార్థనా భారం అధికంగా ఉంటుందండి. ప్రియులారా, యోసేపు గారు ఊరు కాని ఊరికి, దేశం కాని దేశానికి బానిసగా, ఒంటరిగా అమ్మబడిన స్థితిలో వచ్చాడు. చెయ్యని నేరానికి జైలులో ఖైదీగా శిక్షను అనుభవించాడు. ప్రియులారా, ఎంతో బాధించబడ్డాడు. పోతీఫరు ఒక రాజు. అలాంటి రాజు భార్య విషయంలో తప్పు చేశాడని నేరం మోపబడ్డాక ఆ శిక్షను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. ఎంతో కఠినమైన శిక్షను అనుభవించాడండి యోసేపు భక్తుడు. ఎంతో బాధించబడ్డాడు. శక్తి లేనంతగా ఏడ్చాడు. తను విడుదల పొందుతానని, శిక్ష నుండి బయటపడతానని ఆశ నిరీక్షణ లేని సమయంలో దేవునిపై నిరీక్షణ కలిగి జీవించాడు. తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, ప్రార్థనను వదిలివెయ్యలేదు. అంతటి బాధలో కూడా ఎంతో ప్రార్థించియున్నాడు. ఎంతో గొప్పగా హృదయపూర్వకంగా తగ్గింపు కలిగి నిజముగా దేవునికి మొరపెట్టినాడు. కాబట్టే దేవుడు తనకు సమీపంగా ఉండి యోసేపును రక్షించినాడు, ఎంతగానో హెచ్చించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు భక్తుడైతే చెరసాలలో ఉండి కూడా దేవునికి ప్రార్థించాడు. కానీ ఈనాడు మనం సుఖమైన జీవితం జీవిస్తూ కూడా మనం ప్రార్థించలేకపోతున్నాము. కష్టాలొచ్చినా నష్టాలొచ్చినా వాటిని భరిస్తున్నాము, ఏడుస్తున్నాము. కానీ దేవుని యొద్ద చేరి ఆయనను సహాయం అడగని వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనల్ని శ్రమల నుండి, సమస్యల నుండి రక్షించడమే కాదండి, గొప్పగా ఆశీర్వదిస్తాడు ఆ దేవుడు, ఎంతో హెచ్చిస్తాడు. ఈ మాటలు వినే ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అమ్మ, నీ శ్రమలలో దేవునికి ఎలా మొరపెడుతున్నావు? నీ అక్కరను, నీ కొరతను బట్టి ఏ విధంగా ప్రార్థిస్తున్నావు? ఏదో ఒక్కసారి దేవునిని అడిగి వదిలేస్తున్నావా? లేక కొంతకాలం ప్రార్థించి జవాబు రావట్లేదని దుఃఖిస్తున్నావా? ప్రార్థనకి దూరమైనావా? ప్రియులారా, మన హృదయంలో పాపమున్నా దేవుడు మన మనవిని ఆలకించడండి. మన హృదయము మన ఎడల దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, మనల్ని మనం పరిశుద్ధపరుచుకొని దేవుని పాదాల వద్ద సాగిలపడదాము. ఈనాడు నువ్వు ఉద్యోగం రావాలని ప్రార్థిస్తున్నావేమో, నీకు వివాహం జరగాలని మొరపెడుతున్నావేమో, సంతానం కలగాలని ఆ దేవునిని బ్రతిమిలాడుతున్నావా? నీ ఆర్థిక సమస్యలు, నీ అప్పుల భారాలు, నీ కుటుంబ పరిస్థితులు చక్కబడాలని కన్నీటితో వేడుకుంటున్నావా?
అనారోగ్యం నిన్ను కృంగదీస్తుందా? నిందలను అవమానాలను బట్టి పడిపోయిన స్థితిలో ఉన్నావా? ఆత్మీయంగా బలహీనమయ్యావా? ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు చెప్పండి? ఈనాడు మన వద్ద లేని మనుషులకు ఎన్నో బాధలను చెప్పుకుంటాము. ప్రియ దేవుని బిడ్డ, మన వద్దే ఉన్న యేసయ్యను విడిచిపెట్టి దూరంగా ఉన్న మనుషులను ఆశ్రయిస్తున్నాము. ఈ దినము నుండి దేవునినే ఆశ్రయిస్తూ ఆయనకే మొరపెడుతూ ఆ దేవునికి ప్రార్థించినట్లయితే తప్పకుండా దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ దినము నుండి నిజముగా మొరపెడదాము, హృదయపూర్వకంగా బ్రతిమిలాడదాము. కన్నీటితో భారంతో ఆ దేవునికి ప్రార్థించితే దేవుడు మనకు సమీపంగా ఉండి మన బాధలనన్నింటినీ దూరపరిచి మనకు గొప్ప ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా. మీకు మొరపెట్టినప్పుడు, మీకు నిజముగా మొరపెట్టినప్పుడు మాకందరికీ సమీపంగా ఉంటూ మమ్మును రక్షించే దేవుడుగా, మాకు సహాయం చేసే దేవుడుగా, మమ్మును ఆశీర్వదించే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రవ్వా. అయ్యా, ఈ దినము నుండి హృదయపూర్వకంగా మీకు మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అపనమ్మకత్వం నుండి, సందేహాల నుండి మమ్మను కాపాడండి దేవా. అయ్యా, మా కష్టంలో, మా వ్యాధిలో, బాధలో మీ వైపు చూసే వారిమిగా, మిమ్మునే ఆశ్రయించే వారిమిగా, మీ యొద్ద నుండి సహాయం పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి. ఆనాడు యోసేపు భక్తుడు మీకు మొరపెట్టినప్పుడు తన కష్టాల నుండి మీరు తనను రక్షించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించినారు, ఎంతగానో హెచ్చించినారు. ఈనాడు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మమ్మను కూడా ఆశీర్వదించండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ ప్రేమ, జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినము వరకు మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెడుతున్న మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ కృపను మాకు తోడుగా ఉంచి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. ఈ దినమున ప్రవ్వా బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తుండగా మీరే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్నారో ఆ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున బిడ్డలు ఎలాంటి ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సఫలతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. యవన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చెయ్యండి అయ్యా. వివాహం జరిగిన భార్యాభర్తలు ఒకరినొకరు నిందించుకోకుండా, దూషించుకోకుండా, విడిపోయిన కుటుంబాలుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఒకరిని ఒకరు ప్రేమించుకొని క్షమించుకొని మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రవ్వా. కృప చూపించండి. అలాగే దేవా, ఈనాడు విడిపోయిన కుటుంబాలను కూడా మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన తోడబుట్టిన వారిని కలపండి దేవా. విడిపోయిన స్నేహితులను, సంఘస్థులను మరలా కలపమని మీ యందు ఆనందించే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యల నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ఈ దినమున హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. బయటికి వెళ్ళి వస్తుండగా ఆశీర్వదించండి. ఇంటి నుండి బయటకు వెళ్తుండగా మీరు ఆశీర్వదించండి దేవా. మీ మెండైన దీవెనల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు పాపంలో లోకంలో జీవించే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. ప్రతి బిడ్డకు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం ఏమిటో, బాధ ఏమిటో, వ్యాధి ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ప్రతి రిక్వెస్ట్ కూడా గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. బిడ్డల్ని రక్షించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క కేసులన్నిటినీ కూడా కొట్టివేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా కూడా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక.
మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.